జిల్లా కోదాడ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డిజిటల్ కంప్యూటర్స్ ను జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు కంప్యూటర్ విద్యను పొందేలా మరియు నిత్యం కృషి చేస్తామన్నారు. ఎంఈఓ సలీం, ఎంపీడీఓ, కాంగ్రెస్ నాయకులు లక్ష్మారెడ్డి, పారా సీతయ్య తదితరులు పాల్గొన్నారు.
Madam, thank you madam.
Okay, thank you very much.
Kumari Kommoju Krishnakumari Kumari.
Chairman గారికి, అదేవిధంగా ఇతర నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. మేడం, ఈ క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించింది ఇది నిరంతర ప్రక్రియ. మనకి ఇంటిమేట్ చేస్తారు గవర్నమెంట్ నుండి. అప్పుడు మేము పేపర్ యాడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది మేడం. వీళ్ళందరికీ తెలియజేయడం జరుగుతుంది వీళ్ళ క్రైటీరియా ఏందనేది. నెక్స్ట్ వీళ్ళు అప్లై చేసుకుని వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది madam. Thank you.
Kumari Kommoju Krishnakumari. Eeda Sujatha.
నా నియోజకవర్గంలో గుడిబండ అండ్ కోదాడలో బాయ్స్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 2 కంప్యూటర్ ల్యాబ్స్ ఇనాగ్రేట్ చేయబడ్డది. మేము ఇవి 25 లక్షలు ఒక్కొక్క కంప్యూటర్ ల్యాబ్కి కేటాయించి మన డిఎంఎఫ్టి ఫండ్స్ కింద ఒకటి ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ స్కూల్ మరియు గుడిబండ స్కూల్ కూడా ఎంపిక చేయబడ్డది. ఒక్కొక్క కంప్యూటర్ ల్యాబ్లో 25 కంప్యూటర్స్తో మరి ఒక ఆడియో విజువల్ ఒక 55 ఇంచ్ స్క్రీన్తో కూడా ఈ కంప్యూటర్ ల్యాబ్ ఏర్పడడం జరిగింది. సో ఇది ఇక్కడ సక్సెస్ అయితే నేను నా నియోజకవర్గంలో దేవుని దయ వల్ల అన్ని స్కూల్స్లో కూడా కంప్యూటర్ ల్యాబ్స్ చేయాలని నేను అనుకున్నాను. ఇప్పటి వరకే నేను 5 కంప్యూటర్స్ మినిమం నా నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ కూడా మేము ఫండ్స్ ఇచ్చినాం. త్వరలోనే ప్రతి స్కూల్లో ఆ 5 కంప్యూటర్స్తో చిల్డ్రన్కి కంప్యూటర్ నాలెడ్జ్ పెంచాలి, ఇంటర్నెట్ ద్వారా వాళ్ళు ఇంకా సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి. ఏ సిటీ పిల్లలకి తగ్గకుండా మన పిల్లలు కూడా వాటన్నిటికీ యాక్సెస్ ఉండాలనే కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాము. హోప్ఫుల్లీ ఈ ఏడాది ఎండ్ లోపల నా నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా దాదాపు 20 కంప్యూటర్స్ పెట్టాలనే ఉద్దేశంతో ఉన్నాం. Thank you very much.
All gathered here to inaugurate a new coding lab in our school. This lab is inaugurated by our MLA, Honorable MLA Uttam Padmavati Madam and Honorable District Collector Sir. All the and critical thinking and